జై శ్రీరామ్. బీజేపీ జాతీయ అధ్యక్షుడు నితిన్ నబిన్, అదేవిధంగా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ, వీళ్ళిద్దరికీ కంపారిజన్ చేయాలి. ఎందుకంటే ఇద్దరు కూడా యువ నాయకులని చెప్పుకుంటున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళకు. మరి వాళ్ళకు తెలియాలి ఆ డిఫరెన్స్ అనేది తెలంగాణ ప్రజలకు తెలిస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో. ఇక కేటీఆర్ మనకు అవసరం లేదు, ఈ పిక్చర్లో లేడు కేటీఆర్. ఎందుకంటే ఈ దరిదాపులు కూడా ఎక్కడ ఉండడు కాబట్టి కేటీఆర్ గురించి పెద్ద మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే నితిన్ నబిన్ వయస్సు నలభై ఐదు ఏళ్ళు, రాహుల్ గాంధీ వయస్సు యాభై ఎనిమిది ఏండ్లు. నలభై ఐదు ఏండ్లకు ఆయన జాతీయ స్థాయిలో పార్టీ అధ్యక్షుడైన బీజేపీ నలభై ఐదు ఏండ్లకు. కానీ యాభై ఎనిమిది ఏండ్లు వచ్చిన యాభై ఎనిమిది ఏండ్లు వచ్చిన రాహుల్ గాంధీ ఇంకా యువ నాయకుడే. రాహుల్ గాంధీ ఇంకా యువ నాయకుడే అని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఒక్కసారి తెలంగాణ ప్రజలు ఇద్దరి మధ్యన ఉన్న వ్యత్యాసాన్ని ఒక్కసారి ఆలోచించుకోండి. సెకండ్, బీజేపీ జాతీయ అధ్యక్షుడైన నితిన్ నబిన్ ఎన్నిక కావడం అనేది ఆయన యొక్క సమర్థత, ఆ యొక్క వ్యక్తి సమర్థతోటి పార్టీ అతన్ని జాతీయ అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అది ప్రజాస్వామ్యబద్ధంగా. కానీ కానీ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడైన వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన రాహుల్ గాంధీ వారసత్వంగా వచ్చింది. ఆయన ప్రజాస్వామ్యంలో వారసత్వంగా ఆయనకు ఆ పదవి ఇచ్చింది. డిఫరెన్స్ చూసారా? ఇక్కడ సమర్థతోటి సమర్థతతోటి నితిన్ నబిన్ జాతీయ అధ్యక్షుడైండు. కానీ రాహుల్ గాంధీ ఆయన యొక్క వారసత్వంగా, ఒక రాజుల పరిపాలన వస్తుంది కదా, ఆ వారసత్వంతో ఈ రాహుల్ గాంధీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యాడు. ఇంకొకటి, జాతీయ ఉపాధ్యక్షుడైన సారీ జాతీయ అధ్యక్షుడైన నితిన్ నబిన్ ఓటమి ఎరగని వ్యక్తి. ఎన్నికలలో ఏ పని ఇచ్చినా, ఏ టాస్క్ ఇచ్చినా కూడా ఎక్కడ ఆయన ఓటమి చెందలేదు. అది ఆయన యొక్క సమర్థత. ఇక మన రాహుల్ గాంధీ గురించి చూద్దాం.
ఏ రోజు గెలుపు అనేది తెలియని వ్యక్తి, గెలుపు తెలియని వ్యక్తి రాహుల్ గాంధీ. ఎక్కడ ఇంతవరకు ఏ ఎన్నికలలో పోయినా ఆయన గెలిచిన వ్యక్తి కాదు. అదృష్టం బాగుండి కాంగ్రెస్ వాళ్లకు అదృష్టం బాగుండి జూబ్లీ హిల్స్ ఎలక్షన్కు తీసుకురాలేదు రాహుల్ గాంధీ. తీసుకొచ్చుంటే ఇక్కడ కూడా ఓడిపోయేవాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. అది కాంగ్రెస్ యొక్క దీన స్థితి, అది హీన స్థితి, దీన స్థితి, హీన స్థితి. ఇంకోటి, నితిన్ నబిన్ బీజేపీ అధ్యక్షునికి ఆశయాలు ఉన్నాయి, యువత మీద ఆశయాలు ఉన్నాయి. ఆలోచనలకు అనుగుణంగా, యువత ఆలోచనలకు ఆశయాలకు అనుగుణంగా ఆయన పనిచేస్తాడు. కానీ కానీ రాహుల్ గాంధీ బయటి దేశాల ఆశయాలకు, ఆలోచనలకు, బానిసత్వ ఆలోచనలతోటి బానిసత్వ ఆలోచనలతోటి విదేశాల ఆశయాలతోటి రాహుల్ గాంధీ పనిచేస్తాడు. ఈ డిఫరెన్స్ మనము చూడాలి. తెలంగాణ ప్రజలు చూడండి, ఇక్కడ నితిన్ నబిన్ అనే వ్యక్తి నేటి యువత ఆలోచనలకు ఆశయాలకు అనుగు అనుగుణంగా పనిచేసే వ్యక్తి. కానీ రాహుల్ గాంధీ ఓన్లీ విదేశీ ఆలోచనలతోటి, బానిసత్వ బానిసత్వ ఆలోచనలతోటి పనిచేస్తాడు రాహుల్ గాంధీ. ఇది తెలంగాణ ప్రజలు ఒకసారి గమనించాలి. ఇంకోటి, నితిన్ నబిన్ అనే వే జాతీయ అధ్యక్షుడైన నితిన్ నబిన్ బీజేపీలో దేశాన్ని, దేశ సంస్కృతిని ప్రేమిస్తాడు. దేశాన్ని, దేశ సంస్కృతిని ప్రేమిస్తాడు. కానీ కానీ రాహుల్ గాంధీ పక్క దేశాలను ప్రేమిస్తాడు. రాహుల్ గాంధీ పక్క దేశాలను ప్రేమిస్తాడు. ఇలా డబుల్ మీనింగ్ ఉన్నది. పక్క దేశాలను కూడా ప్రేమిస్తాడు. ఇది రాహుల్ గాంధీ యొక్క నైజం. ఇంకోటి, దేశ సంస్కృతిని ద్వేషిస్తాడు. భారత్ మాత కోన్ హే, ఏ కోన్ హే అనే వ్యక్తి, ఇటువంటి వ్యక్తి దేశ సంస్కృతిని, హిందూ అంటే హిందువులు అంటే టెర్రరిస్టుల కింద మాట్లాడిన వ్యక్తి, ఇటువంటి వ్యక్తి దేశాన్ని ప్రేమించడు. ఒక విదేశీ వనితకు ప్రేమించే పుట్టిన వ్యక్తి ఎప్పుడు కూడా దేశాన్ని ప్రేమించడు. ఇది చాణక్యుడు చెప్పిన నీతే.
విదేశీ వనితకు పుట్టిన వ్యక్తి ఎప్పుడు కూడా దేశాన్ని ప్రేమించడు. ఇది చాణక్యుడు చెప్పిన నీతి. తెలంగాణ ప్రజలు గమనించాలి. మరి ఈయన దేశాన్ని, సంస్కృతిని ఎట్లా ప్రేమిస్తాడు? అటువంటి ఆలోచనలు లేని వ్యక్తి, బానిసపు ఆలోచనలు ఉన్న వ్యక్తి, వారసత్వం తోటి ఎదిగిన వ్యక్తి మరి పార్టీని ఎలా ఎదుగుతా, ఎలా పైకి తీసుకురాగలుగుతాడు? దేశాన్ని దగ్గర దేశానికి ఎలా ముందుకు తీసుకుపోగలుగుతాడు? ఇవన్నీ కాని పనులు. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి బీజేపీ గురించి. ఇక్కడ కేటీఆర్ అవసరం లేదు మనకు, ఎందుకంటే అది సచ్చిన పాము. భారత్ మాతాకి జై.